హాయ్ అండి, welcome to my channel Bhargavi kitchen alchemy. ఇవాళ నేను చికెన్ షేర్వా, మార్నింగ్ చేసిన చికెన్ షేర్వా ఉంటుంది కదా దోశలోకి, అది మిగిలిపోయి ఉంటుంది కదా, దాంతో నేను బిర్యానీ చేస్తున్నాను. ఎలా చేస్తానో వీడియోలో చూసేసేయండి, స్కిప్ చేయకుండా. ఇంకో విషయం, ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. ఇప్పుడు బాస్మతి రైస్ తీసుకున్నాము. బాస్మతి రైస్ని బాగా ఒక త్రీ టైమ్స్ బాగా వాష్ చేసి కడుక్కోండి. కడిగిన తర్వాత బాగా ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. వాష్ చేసిన తర్వాత షేర్వా కింద స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ఆ షేర్వాలో ఆ బియ్యం మనం కడుక్కున్నాం కదా బాస్మతి రైస్, ఆ రైస్ వేసేసేయండి. అంతే, అలా వేసేసేయాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు వేసేసేయండి. వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి, పైకి కిందకి బాగా కలుపుకోండి. అలా కలిపిన తర్వాత మంట పెట్టి వేయాలండి. మంట కింద మంట స్టవ్ వెలుగుతూనే ఉండాలి. ఆ తర్వాత నేను ఇంట్లో గరం మసాలా ప్రిపేర్ చేస్తాను బిర్యానీస్కి అని చెప్పేసి, అది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో కమెంట్స్లో అడగండి, నేను వీడియో చేసి సపరేట్గా చేసి పోస్ట్ చేస్తాను. ఇప్పుడు అందులోనే కొంచెం పెరుగు, కొత్తిమీర, ఆ గరం మసాలా, కొద్దిగా పెరుగు కూడా వేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా కొంచెం పెరుగు వేసుకోండి. వేసుకున్న తర్వాత అన్నీ బాగా కలుపుకోండి. బాగా కలపాలి. కలిపిన తర్వాత ఎక్కువ కలపకండి, మరి బాస్మతి రైస్ విరిగిపోతాయి. లైట్గా నేను చూపిస్తున్నట్టుగా లైట్గా కలపండి. కలిపాక ఇప్పుడు వాటర్ వేసేసుకోవాలి. అంటే బాస్మతి రైస్కి ఇప్పుడు మనం వన్కి టూ వేస్తాం కదా, మామూలుగా అయితే వన్కి వన్ అండ్ హాఫ్ వేసుకుంటే కొంచెం బాగా పొడి పొడిగా వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకు షేర్వాలో వాటర్ ఉంటుంది కదా, కొంచెం చూసి వేసుకోండి వాటర్. అంత ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్నట్టు వేసేసి ఒక్కసారి సాల్ట్ అవన్నీ సరిపోకపోతే ఒకసారి చూసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు కారం కానీ సాల్ట్ కానీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసేయండి. కలిపేసి మూత పెట్టేశారంటే బిర్యానీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇట్లా కొంతసేపు కొంచెం అంటే మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టిన తర్వాత ఇట్లా కొద్దిసేపటికి ఇట్లా మనకు పొడి పొడిగా బిర్యానీ రెడీ అయిపోతుంది. కొంచెం చెమ్ము ఉంటుంది కదా, అది ఇంకొంచెం లైట్లో సిమ్మర్లో పెట్టేసి ఇంకొకసారి మూత పెట్టేశారంటే ఇంకా బాగా మనకు బిర్యానీ రెడీ అయిపోతుంది పొడి పొడిగా. ఇప్పుడు అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను అది కొంచెం టేస్ట్ చేయడానికి మా హస్బెండ్కి ఇస్తున్నాను. తను చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్తారు. తింటున్నారు, తినేశారు, చెప్తారు ఎలా ఉందని. ఎలా ఉందండి? సూపర్గా ఉందంటండి. మీరు కూడా ట్రై చేసి మీకేమన్నా నచ్చితే.